Hello, welcome to our channel. Yes, మనం ప్రజెంట్ Kphb దగ్గర ఉన్నటువంటి Mukunda Jewellers ఉన్నాము. జనరల్లీ ఒకటి రెండు ఏమన్నా వెరైటీస్ ఎక్స్ప్లోర్ చేయాలంటేనే మనకి అమ్మో అని అనిపిస్తుంది అనమాట. ఆ డిజైన్స్ చూసి కళ్ళు తిరుగు. అలాంటిది ఈరోజు మనం మొత్తం షాప్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఇక్కడ కొన్ని హారం కలెక్షన్ చూద్దాము. ఇదేంటండి దీని స్పెషాలిటీ?
ఇది complete semi antique finish madam.
Semi.
And detailation చూసుకున్నట్టయితే కంప్లీట్ ఎలిఫెంట్స్ ఇచ్చారు చూడండి. ఎలిఫెంట్స్ కూడా అంటే 3D స్టైల్లో మనకి చాలా ఎంబోజింగ్ స్టైల్లో ఇచ్చారు.
ఈ పెండెంట్ కూడానండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ స్వామివారు వచ్చి దేవేర్లు ఇద్దరు వచ్చారనమాట. చాలా డిఫరెంట్గా మనం చూసే యూనిక్ డిజైన్ అనమాట ఇది. ఇక్కడ మళ్ళీ అమ్మవారు వచ్చారు, ఇద్దరు పరిచారకులు వచ్చారనమాట. ఎంత బాగుందో చూడండి, చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చాయి.
చాలా అంటే మన వింటేజ్ కలెక్షన్ లాగా యాంటిక్ మోడల్లో వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. హారాలు చాలా ఉంటాయి, బట్ కొన్ని మాత్రమే చూపిస్తాను. అండ్ మోర్ ఓవర్ ఎవరైనా స్కీమ్ వేసుకోవాలనుకున్నా కూడా మనకి ఇక్కడ 11 మంత్స్ స్కీమ్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. మీకు తెలుసు కదా, అన్నిట్లాగే జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో 12th మంత్లో వస్తువునైతే మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఓల్డ్ గోల్డ్ ఏదైనా ఉన్నా, లేదంటే మీ దగ్గర కొంత క్యాష్ ఉంది, అదేమన్నా ఖర్చు అయిపోతుంది, వాల్యుబుల్గా బంగారం కొనిపెట్టుకుంటే బాగుంటుంది అని అనుకున్నా కూడా తీసుకొచ్చి చక్కగా మీరు ఇక్కడ డిపాజిట్ చేసేసుకుంటే కనుక 180 డేస్ ఎగ్జాక్ట్గా 60 డేస్ తర్వాత వచ్చేసి మీకు నచ్చిన వస్తువు జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో మీ సొంతం చేసుకోవచ్చు. బట్ ఇది ఓన్లీ గోల్డ్కే వర్తిస్తుందండి. డైమండ్ అయినా కుందనైనా ఇలాంటివి అందులో వస్తే మాత్రం వాటికి మనం పే చేయాల్సి ఉంటుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అండ్ హారంలో లేటెస్ట్ కలెక్షన్లో ముకుందాలో చాలా స్పెషల్గా ఉన్న మరొక హారాన్ని చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇక్కడ ఉండేవన్నీ లైట్ వెయిట్ జ్యువెలరీ అండి. లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు mukunda jewellers అనమాట. 81 గ్రామ్స్లోని ఈ హారం వచ్చేసిందండి. చిన్న చిన్న రుబీస్ అండ్ ఎమరాల్డ్స్ లాంటివి ఇచ్చారు. చిన్న చిన్న స్టోన్స్ అనేవి, చిన్న వైట్ పర్ల్స్ ఇచ్చారు, మంచి పెండెంట్ ఇచ్చారు. జస్ట్ మీకు 80 గ్రామ్స్లోనే ఇంత హెవీ హారం అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి చూద్దాము.
అండ్ ఇంకోటి మేడం, మన దగ్గర అంటే స్టోన్ వర్క్, స్టోన్ ఇప్పుడు ఇంత అమౌంట్ పెట్టి చార్జ్ చేస్తున్నాం, రేపటి రోజున ఏ రీసేల్ ఏమి ఉండదు అని అనుకుంటారు కదా.
అవును, కరెక్ట్,
సో మన దగ్గర ప్రతి స్టోన్కి 65% బైబ్యాక్ కూడా ఇస్తాము.
సూపర్.
గోల్డ్కి అయితే ఎక్కడైనా 100%, స్టోన్స్కి అయితే
బంగారమే కొనాలి, స్టోన్ వేస్ట్ అవ్వకూడదు అని మనందరిలో ఉంటుంది కదండి. సో ఇది ఒక బెస్ట్ అనమాట. సో స్టోన్ వాల్యూ మీరు ఎప్పుడు వచ్చినా కూడా 65% వరకు బ్యాక్ తీసుకుంటారనమాట. బైబ్యాక్ వాల్యూ 65% మనకి ఇక్కడ స్టోన్కి ఉంది. చూడండి, పెద్దగా స్టోన్స్ రాకుండా మంచి నక్షీలో యాంటిక్ డిజైన్లో చక్కని హారం, యూ షేప్ హారం వచ్చింది చూడండి. అమ్మవారు వచ్చారు, మొత్తం అమ్మవార్లే అండి ఇదంతా కూడా. ఇక్కడ అమ్మవారు, ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న మామిడి పిందెలు వచ్చాయి, ఇక్కడ మళ్ళీ ఇదంతా అమ్మవార్లు వచ్చారు. సూపర్గా ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం చూడండి. లాంగ్ హారం ఇది కూడా మనకు వచ్చేసి 53 గ్రామ్స్ అనమాట. 53 గ్రామ్స్లోనే ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేసింది అనమాట. And the next one, wow, 2 in 1 వడ్డానము, హారము వడ్డానం.
2 in 1 హారం కమ్ వడ్డానం మేడం, వడ్డానం
వావ్, మంచి యాంటిక్ కలెక్షన్లో హారము వడ్డాణం మల్టిపుల్ అనమాట. 2 in 1 అంటారండి దీన్ని. దీన్ని వడ్డానంగా వేసుకోవచ్చు పెండెంట్ తీసేసిన తర్వాత, లేదా పెండెంట్ ఉంచి కూడా హారంగా కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మంచి డిజైన్ వచ్చిందో. చిన్న చిన్న మామిడి పిందెలు వచ్చాయి, మళ్ళీ ఇక్కడ అమ్మవారు వచ్చారు. మంచి చక్కని యాంటిక్ దీనిలో వచ్చింది. అండ్ ఈ బీడ్స్ కావచ్చు, ఏదైనా మీకు కస్టమైజేషన్ కావాలి అని అనుకుంటే ఇన్ని గ్రామ్స్లో ఇదే డిజైన్ ఇంకొంచెం గ్రామ్స్ పెరిగితే బాగుండు, కొంచెం తగ్గితే బాగుండు అనే పాసిబిలిటీస్ కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ని బట్టి కస్టమైజ్ చేయించుకోండి. ఉంటుంది కదా customization facility?
ఉంటుంది madam.
Yes, okay. So 69 grams అండి. ఈ 2 in 1 neck piece అనేది మనకి కేవలం 69 గ్రాముల్లోనే వచ్చేస్తుంది అనమాట. మీకు నేను వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటాయి అనేది. మొత్తం మనం ఎన్ని డిజైన్స్ ఉంటాయి, ట్రెండింగ్ ఏమున్నాయి, లేటెస్ట్ ఏమున్నాయి అన్నీ చూపించాలి కదా. అందుకే ఇప్పుడు ఏవైతే మోస్ట్ రన్నింగ్లో ఉన్నాయో అవి చూపించమని చెప్పాను. కొత్తగా వచ్చిన కలెక్షన్ చూపించమన్నాను. ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లోనే కొత్తగా చూస్తున్న కలెక్షన్ ఇదంతా మీరు.
చూడండి, సింపుల్గా వచ్చిందండి. ఇది కూడా 2 in 1 కాదు కదా, సింగిలేనా?
లేదు మేడం, సింగిల్.
ఓకే. ఈ స్టోన్స్ కూడా ఇంత బాగా వచ్చేసాయి, ఎక్కువ వచ్చేసాయి అనేటువంటి బాధ లేదు. మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా కూడా దీని వాల్యూ 65% వస్తుందన్నమాట. చూడండి, కేవలం 49 గ్రాములకే ఇంత మంచి హారం అండి. 49 గ్రాముల్లో ఈ బ్యూటిఫుల్ హారం అనేది వచ్చేసింది అనమాట. అమ్మవారికి ఇక్కడ బొట్టు కూడా వచ్చిందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నా మెడలో నెక్ పీస్ చూడండి, మంచి బ్రైడల్ రిలేటెడ్గా ఉండేటువంటి డైమండ్ నెక్లెస్ అనమాట ఇది. సో ఇలాంటి బ్రైడల్ డైమండ్కి సంబంధించి లేటెస్ట్ కలెక్షన్ కూడా ఉంటుంది ఇక్కడ. అండ్ మీరు డైమండ్ కళ కూడా చాలామందికి ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా జస్ట్ మీరు 1.5 lakh నుంచి ఇక్కడ డైమండ్ నెక్లెస్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఇంకా రింగ్స్ విషయానికి వస్తే 14,000 నుంచే కూడా ఇక్కడ మీకు డైమండ్ రింగ్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. బ్యాంగిల్స్, ఎవ్రీథింగ్. ఇప్పుడు డైమండ్ని కూడా ఈక్వల్గా చాలామంది ఇష్టపడుతున్నారు. అండ్ ఎప్పుడైనా మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలి అని అనుకున్న 100% అనమాట. జనరల్లీ మనం ఎక్కడికైనా వెళితే 95, 80% అని మాత్రమే చెప్తారు. సో 100% డైమండ్ వాల్యూ అనేది మీకు ముకుందాలో దొరుకుతుంది. ఇది కొంచెం గుట్టపూసల్లాగా అనిపిస్తుంది అండ్ నా శారీకి మ్యాచింగ్గా ఉంది. యాంటిక్ మోడల్ కదా, బాగుంది అనిపించి వేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో. డైమండ్ ఏది డామినేట్ చేయలేదండి, బట్ చెక్ చేస్తే మాత్రం నాకు ఇది చాలా బాగా నచ్చింది. కొంచెం గుట్టపూసల మోడల్ అనమాట. మనకి హారంకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తామో కొంతమందికి షార్ట్ నెక్లెస్లు అంటే కూడా అంత ఇష్టం. కొన్ని కలెక్షన్ చూపించమని చెప్పాను. ఇప్పుడున్న లేటెస్ట్ అండ్ బాగా ట్రెండింగ్లో ఉన్నవి, న్యూ కలెక్షన్ ఇవన్నీ కూడా మనకి న్యూ అరైవల్స్ చూపిస్తున్నారు. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో. ఫస్ట్ అయితే నాకు ఈ స్టోన్ మీదకే పోయింది. జనరల్లీ బంగారంలో స్టోన్కి ఎవ్వరూ పెద్దగా కొనడానికి ఇష్టపడరు, కానీ ఈ మధ్య చాలామంది టేస్ట్ మారింది. వేసుకున్నది ఏదైనా కూడా చక్కగా తీసుకోవాలి, నచ్చింది అనుకుంటున్నారు. అండ్ ముకుంద లాంటి షాప్స్ ఏంటంటే 65% బైబ్యాక్ ఇస్తున్నాయి స్టోన్కి అనేసరికి అందరూ కూడా నచ్చినట్టుగా తీసుకుంటున్నారు అనమాట. సో చూడండి, ఇది ఒక హారం. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే నేను ఇక్కడ గమనించింది, ప్రతి దానికి కూడా చైన్ పెట్టారండి. సో మనకి చైన్ నచ్చకపోతే చైన్ తీసేసి మనం థ్రెడ్ కావాలంటే ప్రిఫర్ చేయొచ్చు. సో చూడండి ఎంత బాగుందో ఇది. అండ్ ఇంకొకటి చూస్తే ఇదిగో నక్షీలో ఒక స్మాల్ నెక్లెస్ అనమాట. ఇది మీకు చెప్పలేదు కదా, జస్ట్ మీకు 60 గ్రామ్స్ అండి. 60 గ్రాముల్లో ఈ షార్ట్ నెక్లెస్ వచ్చేస్తుంది. అయితే కొంచెం సాలిడ్గా ఉందండి, ఇది చాలా సాలిడ్గా ఉంది. ఇది వచ్చేసి లైట్ వెయిట్లోనే కనిపిస్తుంది. మంచి నక్షితో వచ్చిందనమాట ఇది డిజైన్. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది యాంటిక్లో వచ్చిందండి, డిఫరెంట్. ఇదంతా కూడా కుందన్స్ వచ్చాయి. ఇక్కడేమో గ్రీన్ బీడ్స్ ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో మాటల్లో చెప్పలేము. ఇది వచ్చేసి జస్ట్ 35 గ్రామ్స్ అనమాట. 35 గ్రామ్స్కి ఇంత షార్ట్ నెక్లెస్ లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నది మనకు వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా.
మంచి స్టోన్తో వచ్చిందండి. కృష్ణయ్య వచ్చారు ఇక్కడ, ఇదిగో కన్నయ్య వచ్చారు ఇక్కడ. వచ్చి మధ్యలో ఒక చిన్న గ్రీన్ బీడ్ లాంటిది ఇచ్చారు. ఇదిగో చక్కగా చిన్న చిన్న హంసల్ లాంటివి, మంచి సాలిడ్గా కనిపిస్తుందండి ఇది కూడా. బట్ 49 గ్రామ్సే, లైట్గా ఏం అనిపించట్లేదు, చాలా హెవీ లుక్ వస్తుంది మెళ్ళో వేసుకుంటే కూడాను. 49 గ్రామ్స్ అనమాట. ఇది కంటేలా కనిపిస్తుంది, డిఫరెంట్గా వచ్చింది. ఏంటండి ఇది?
అవును మేడం, కంటిలో కొంచెం చాంద్బాలి డిజైన్గా మేక్ చేసాం.
ఓకే, ఆహా, కంటేలో చాంగ్ బాలీస్ వచ్చాయి. చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు. జనరల్లీ కంటే అంటే మనం ఇదంతా చూస్తాము, ఇక్కడ పెండెంట్తో క్లోజ్ అయిపోతుంది. బట్ దీనికి చాంగ్ బాలీస్ ఇచ్చారు చూడండి. ఇయర్ రింగ్స్ కూడా దీంతో పేరప్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు గోల్డ్ కళ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తీర్చుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే అంతకంతకు పెరిగిపోతుంది కాబట్టి. అండ్ ముకుందా లాంటి షాప్స్కి మనం వచ్చామంటే తక్కువ వేస్టేజ్తో, జనరల్లీ గోల్డ్ కొనాలంటే ఫస్ట్ భయపడేది ఈక్వల్ టు ఈక్వల్ వేస్టేజ్ pay చేయాలనే భయపడుతూ ఉంటాం. బట్ సడన్గా అకేషన్స్ ఉంటాయి, కొనాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాంటప్పుడు ముకుందాన్ని మనం ప్రిఫర్ చేసామంటే 2 to 12% వరకే ఉంటుంది కాబట్టి ఎంత పెద్ద వస్తువు తీసుకున్నా భయపడాల్సిన అవసరం ఉండదన్నమాట. అండ్ ఇది ఒకటి చూడండి, ముద్దగా వచ్చిందనమాట, చిన్న హారము, ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందో ఇది. అండ్ క్లాసీ లుక్ కూడా ఇస్తుందన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా లక్ష్మీదేవులే అండి. చిన్న చిన్న పద్మాల్లాగా వచ్చింది, బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ మంచి షైనీతో ఉందన్నమాట. చిన్న హారం ఇది, ఎంత అందంగా ఉందో. జస్ట్ ఇది 32 గ్రామ్స్ అనమాట. 32 గ్రామ్స్కే ఇంత హెవీ లుక్లో మనకు వచ్చేస్తుంది అనమాట. జలేబీ మోడల్ అని చెప్పేసి ఇప్పుడు వస్తుంది చూడండి, దానికి వీళ్ళు లేటెస్ట్గా తీసుకొచ్చినటువంటి న్యూ అరైవల్ అనమాట ఈ పీస్ చూడండి. జలేబీని కూడా మనం ఇప్పుడు ఓన్లీ ఇక్కడ వరకే చూసి పెండెంట్ మాత్రమే చూస్తున్నాం. సో దీనికి కూడా చిన్న చిన్న పెండెంట్స్ని యాడ్ చేశారు మళ్ళీ. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా, చాలా గుడ్ లుకింగ్ అండి. నాకైతే ఈ నెక్లెస్ అండ్ ఇది ఇంకేంటి ఇది, ఈ త్రీ చాలా వెరైటీగా అనిపించాయి అనమాట చూడ్డానికి. అండ్ లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. సింపుల్గా ఎలిగెంట్గా ఉంది చూడండి. సింపుల్ సిటీ ఇష్టపడే వాళ్ళకైతే ఎక్సలెంట్ అనమాట ఈ డిజైన్. ఎంత బాగుందో చూసారా, మంచి లుక్ వచ్చింది కదా. కంటే సింపుల్గా చూడడం వేరు, ఇలా వేసుకోవడం వేరు. బాగుంది కదా, నిండుగా ఉంది. ఏంటో స్టోన్స్ మీదకే పోతుంది మనసంతా. చూసారా వేసుకుంటే లుక్ ఎంత బాగుందో, నైస్, బ్యూటిఫుల్ కదా.